ఇక్కడ అని ఎవడో ఉన్నాడంట కదా కదరా ఎవడు తెలియదు సార్ వాడు ఈ ఏరియాలోనే ఉంటాడంట ఉంటాడు అంట నైమలం సార్ నేను చూసుకుంటాను మీరు ఎలాంటి ఓలోక్ వచ్చింది పోలీసు నేను డీల్ చేస్తాను ఎలాంటి ఏ ఇక్కడ సూర్యాభాయ్ అంటే తెలుసా తెలీదు నువ్వెక్కడ ఉంటావు ఇక్కడే మరి ఇక్కడే ఉంటే తెలియాలి కదా తెలియాలని ఉంది నీ పేరేంటి సూర్య మరిందాక సూర్య అంటే తెలీదన్నా నువ్వు అడిగింది సూర్య భాయ్ నన్ను కాదు ఏం చేస్తుంటావు ఖాళీ దా స్టేషన్కి వెళ్దాం ఏ స్టేషన్కి పోలీస్ స్టేషన్ మీరు పోలీసులా కనపడలేదు అచ్చా చార్ లాఠీ సబ్ పడే లాఠీలు లేవు కదా కనీసం లాఠీలుంటే వచ్చిండేవాడిని ఓ పని చేయండి స్టేషన్కి వెళ్ళి లాఠీలు పెట్టండి లేదా యూనిఫామ్ వేసురండి ఊరికే రామంటే రామ్ పోలీసులు కొడితే ఓకే కానీ మీరు కొడితే ఊరుకోను పోలీసులు అంటే రెస్పెక్ట్ ఉంది పోలీసుల లాగా యాక్ట్ చేయగల పోలీసు నేను నమ్మను ఇది ఖచ్చితంగా పోలీస్ దెబ్బ కాదు అది వేరే ఉంటది పొడుసినా మాఫియానా మళ్ళీ మొదలెట్టారా ముంబాయి ప్రశాంతంగా ఉండనవరా बात करिए पुलिस जी आने के बाद भी नहीं रुक रहे सर ये उसके अलावा में माफिया कह रहा है सर <स्थास्थार> సూర్యాభాయ్ ఏంటి ఎక్స్ట్రాక్షన్ మొదలు పెట్టావంట సార్ నేనా సార్ టీవీలో మీ ఇంటర్వ్యూ చూసి ముంబై ప్రశాంతంగా ఉందంటే మెల్లగా ఎలాగోలా బతికేద్దామని వచ్చాను సార్ నేను వచ్చి నెల రోజులు కూడా కాలేదు సార్ కాబట్టి మా రూమ్మేట్ని అడగండి అవును సార్ పోలీసులు నిన్ను అరెస్ట్ చేస్తుంటే పబ్లిక్ అడ్డుపడుతున్నారంట అది అలా మంచితనం సార్ సో నీకేం తెలియదు తెలియదు సార్ నువ్వు ఎవరికి వానింగ్ ఇవ్వలేదు ఇవ్వలేదు సార్ ఏ ఓ శైలేందర్జన్కి పోలా నీ ఆఫీస్కి వచ్చింది జీ మేహు మేరీ గర్దెల్ హె చాకు హే గర్దెల్ పే చార్లో ఖడే హె హా ప్లీజ్ మత్ పోలియగా ఇతను కాదు సార్ థ్యాంక్ యూ సో మచ్ బాయ్ సార్ సార్ నే అల్లా ఊరు కానీ ఊరు వచ్చి పోలీసుల్ని కొట్టావంటే నీకు స్పీడ్ ఎక్కువ కొంచెం తగ్గించు తగ్గించుకుంటాను సార్ ఖాళీగా తిరుగుంటాను ఏదైనా పని చూసుకో చూసుకుంటాను సార్ ఉంటాను సార్ భరత్ సార్ వీడిని అబ్జర్వేషన్లో పెట్టండి వీడికి అంత సీన్ లేదు సార్ అయినా వీడి బాయ్ అయింది సార్ మిల్క్ లా ఉన్నాడు దావుద్ ఇబ్రాహిం చూడ్డానికి డాండ్లా ఉంటాడా కళ్ళద్దాలు పెట్టుకుని ప్లే బాయ్ లా ఉంటాడు టూ వాట్ ఐసే సార్ ఏంటి వాడు నచ్చాడా నేను లేని టైం చూసి వాడు నిన్నేదో మాయ చేశాడు యూస్లెస్ ఫలో రూపాయలు లేదు వాడు దగ్గర స్లమ్ డాగ్ వాడు కనీసం క్రెడిట్ కార్డు లేనుడితో

కారు ఇచ్చిన తర్వాత చెప్తే అలాగే అనుకుంటాం ఈ ప్రపంచం అంతా వేరు నేను వేరు నేను అందరితో కలిపి చూడకు సరే సారీ సారీ చెప్తున్నాను కదా సారీ సారీ సూర్య ఇప్పుడు చెప్తున్నాను ఐ లవ్ యూ బ జీవితంలో ఈ కార్ వాడు. పడి చెప్పు తీసుకొని కొట్టు. అయితే ఈ కార్ ని కొద్దు. నాకోదు. వదిలే మొదలే. నేను నీకంటే మండొని. ఓ లవ్లీ కార్ సో బ్యూటిఫుల్. ఇదగో కార్ లాపల పెట్టింది నొక్కేసలా ఉంది. Just go to మీరు ఇద్దరు అలాగే తట్టుకోండి. కార్ నేను వాడుతాను. సూర్యా నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు ఈసారి నేను ముంబైకి మేయర్ అయిపోవాలి అయిపో ఏందయిపోయేది అంత ఈజీ కాదు అవతల అపోయినెంట్ అరుణ్ గోఖలే అతనికి సెంట్రల్ మినిస్టర్ జయదేవ్ సపోర్ట్ ఉంది స్ట్రాంగ్ నెట్వర్క్ ఉంది ఇప్పటికి వరుసగా రెండు సార్లు గెలిచాడు హ్యాట్రిక్ కోసం ట్రై చేస్తున్నాడు నుంచుంటేనే కదా హ్యాట్రిక్ అదే నుంచోపోతే నజీర్ స్ట్రాంగ్ దమ్కి నెక్స్ట్ మేయర్ ఎలక్షన్ నుంచి నువ్వు తప్పుకోవాలి భాయ్ చెప్పాడు భాయ్ సూర్య భాయ్ ఓ కాన్ ఇప్పటి వరకు ఆ పేరు వినలేదు జల్దీ సున్లోగే బాత్ జల్దీసు అవుతాం ఎవరో తెలియదు మీ సూర్య భాయ్ కి చెప్పు నెక్స్ట్ మేయర్ని కూడా నేనేనా వినట్లేదు లేపేనా చంపత్ కానీ వాడికి మనం చంపే గలం అని తెలియాలి సూర్యాభాయ్ అంటే ఎవడో తెలీదన్నాడు కదూ ఇప్పుడు చూడు మన పేరు ఢిల్లీ దాకా వినపడుతుంది పొద్దునే ఫోన్ చేసి బెదిరించారు వాడి పేరంటే సూర్య భాయ్

వాడుస్తే చేస్తావాడు చంపేయండి రెండు రోజులు వాడిపోతాడు ఢిల్లీ నుంచి మనుషులను పంపిస్తున్నాను వాళ్ళని కొంచెం గైడ్ చేయి